ఒక జరిపోతులపాలెమే కాదు, ఈ రాష్ట్రంలోనే ఒక దుర్మార్గమైన పాలన కొనసాగుతూ ఉంది. మరి 4 సంవత్సరాల 8 నెలలుగా ఆయన చేస్తున్న జగన్మోహన్ రెడ్డి అరాచకాల్లో భాగంగా దాన్ని చూసి తట్టుకోలేక ప్రజాస్వామ్యవాదులందరూ కూడా, ఇటు pavan kalyan గారు కానీ అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, రాష్ట్రం 20-30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. ఎక్కడ విలువైన ఆస్తులు వనరులు ఉన్నా దోచేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లలో సంపాదిస్తూ ఉంటే వాళ్ళ ఉద్యమగదులు వేల కోట్లు, వందల కోట్లు, ఏదైనా కూడా కోట్లే. మరి ఈ ప్రాంతంలో నిన్న బండారు గారు మాట్లాడింది నేను విన్నాను. విచ్చలవిడిగా లెవెల్ చేసేసి, లేఅవుట్లు వేసేసి, ప్లాట్లు వేసేసి అమ్మేస్తా ఉన్నారు. మేము అధికారంలోకి 2 నెలల తర్వాత రాబోతా ఉన్నాము, janasena తెలుగుదేశం ప్రభుత్వం. అవన్నీ కూడా ఎంత పెద్ద భవనాలు నిర్మించినా కూడా కూలగొట్టి మరీ హ్యాండ్ ఓవర్ చేసుకుంటామని చెప్పి నిన్న ఏదైతే బండారు గారు చెప్పారో దానికి 10 రెట్లు ఎక్కువే జరుగుతుంది తప్ప తక్కువేమీ జరగదని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను. మీ బాబు మీ తాతల ఆస్తులు కావివి, ప్రజల సొమ్ము, ప్రభుత్వ సొమ్ము. ఈ రోజు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి, మీ నాయకుడు అవినీతి పరుడు కాబట్టి విచ్చలవిడిగా మీరు దోచేస్తా ఉన్నారు. కాబట్టి 2 నెలల్లో తెలుగుదేశం janasena ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు చిన్నప్పుడు తాగిన తల్లి పాలు కూడా కక్కిచ్చే బాధ్యత మేము తీసుకుంటామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. చాలా విర్రవీగుతా ఉన్నారు డబ్బు మదంతో. మా వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు, డబ్బు మదంతో మీరు విర్రవీగుతా ఉన్నారు. ఇంకా 2 నెలలు ఆగండి. నేను ఈ వేదిక ద్వారా కొనుక్కునే వాళ్ళు కూడా విన్నపం చేస్తా ఉన్నా, ఈ దుర్మార్గుల దగ్గర తక్కువకు వస్తుందని మీరు కొనుక్కోవద్దు. మీరు కూడా రేపొద్దున్న బాధ్యులు అవుతారు. ఎవరి చేతిలో ఉన్నా కూడా వాటిని హ్యాండ్ ఓవర్ చేసుకుని తీరుతాం. బిల్డింగ్లు కడితే కొట్టించి తీరుతాం. మీ తాతలు దిగొచ్చినా అది ఆపే కార్యక్రమం కాదు అని కూడా హెచ్చరిస్తా ఉన్నా. ఏదైతే మన పెద్దలు బండారు గారు నేను మీకు చెప్పారు, దాన్ని కూడా నేను పూర్తిగా 100% ఆయన చెప్పిన దానికి నేను మద్దతు తెలియజేస్తా ఉన్నాను. ఎప్పుడు ఏ కార్యక్రమం తీసుకున్నా మీతో కలిసి రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము మీ మిత్రపక్షం janasena కూడా మీతో కలిసి నడుస్తుంది. ఎవరు ఏ అరాచకాలు చేసినా అర్ధరాత్రి మీరు పిలుపునిచ్చినా మేము కూడా మీకు సంఘీభావం తెలియజేస్తామని చెప్పి ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తూ, మనందరం కూడా అన్నదమ్ముల్లాగా పనిచేసి మీకు ఏ అపోహలు వద్దు. పెద్దలు ఏ నిర్ణయం తీసుకున్నా ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నా, మా మనుషులు కాస్త నాకు ఉత్సాహంగా ఇలాంటి మీటింగుల్లో రమేష్ ఏదో అని రమేష్ అని ఏదైనా జిందాబాద్లు కొట్టినా దయచేసి అర్థం చేసుకో. pavan kalyan ఈ వేదిక చెప్తున్నా పెద్దల పెద్దలు కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ అభ్యర్థిని ఇక్కడ నిలబెట్టినా భుజాల మోసి గెలిపించే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు సవినయంగా తెలియజేస్తూ, మన మధ్యలో అపోహలు అక్కర్లే, ఎవరు అభ్యర్థి అయినా కూడా నా భుజాల మీద మోస్తానని మరొకసారి మీకు తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో మీకు జరుగుతున్న అన్యాయాలకి ఒక అన్నలాగా మీకు తోడుంటానని తెలియజేస్తూ తీసుకుంటాను.